టీబీజీకేఎస్ యూనియను సుప్రీంకోర్టుకు పోతున్నామని చెప్పేసి మరొకసారి కార్మిక వర్గాన్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో సింగరేణి మేనేజ్మెంట్ కూడా భాగస్వామ్యం. 1981లో విఆర్ఎస్ అగ్రిమెంట్ ఉంది. రీసెంట్గా కోల్ ఇండియాలో జేబీసీసీఐలో ఫిమేల్ విఆర్ఎస్ ఇచ్చారు. 5 సంవత్సరాలకి ఇచ్చారు, 2 సంవత్సరాలకి ఇచ్చారు. అవన్నీ ఏ కోర్టులో వీగిపోకుండా ఇక్కడ ఎందుకంటే వీళ్ళు సరైన పద్ధతిలో ఇది చేయకుండా పొలిటికల్ చేశారు. ట్రేడ్ యూనియన్ ప్రకారం పనిచేయకుండా, ట్రేడ్ యూనియన్ చట్టాల ప్రకారం కేసు వాదించకుండా రాజకీయం చేశారు దీన్ని. కాబట్టి కేసు వీగిపోయింది. ఇక్కడ వీగిపోయేటట్టు చేశారు వాళ్ళే, రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని వీగిపోయేటట్టుగా అడ్వకేట్ జనరల్ ద్వారా చేయించారు. చేసి ఇప్పుడు సుప్రీంకోర్టుకు పోతూ ఉన్నారు. సుప్రీంకోర్టులో కేసు అడ్మిట్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలోనే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఏ ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ పబ్లిక్ సెక్టార్స్లో కానీ వారసత్వం ఉండకూడదని. ఇచ్చిన తర్వాత వారసత్వ ఉద్యోగం ఏమని పోతే ఎట్లా అడ్మిట్ చేస్తారు? దాని పేరే వారసత్వ ఉద్యోగం అని పెట్టకూడదు అసలు. తర్వాత కొన్ని సవరణలు చేసి చేయాలి, దానికి కొన్ని తప్పులు ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చారు. ఆ సవరణలు చేసి సింగరేణి మేనేజ్మెంటు సర్క్యులర్ విడుదల చేసి అందరికీ మెడికల్ అన్ఫిట్ చేసి ఉద్యోగాలు ఇచ్చేస్తే ఏ కోర్టు ఏం చేయలేదు, ఇచ్చేయచ్చు. కానీ ఇవ్వకుండా ఉండటానికే మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టులో కూడా కేసు పోయిందయ్యా, మేమేం చేయాలని రేపు చెప్పడానికి ఎంత ప్లాన్, దొంగ ప్లాన్. మాకు తెలిసిన సోర్సెస్ ద్వారా వచ్చినటువంటిది ఏంటంటే అసలు టీఆర్ఎస్లో ఉన్న 2 గ్రూపుల మధ్యలో ఉన్న తగాదాతోటి ఇదంతా. ఎవరంటే వివేకు, ఇప్పుడున్న బాల్క సుమన్ ఎంపీల మధ్యలో. ఎప్పుడైతే వివేకు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కలిసి ఇదంతా చేశారో, వివేక్కి ఇక్కడ సింగరేణి ప్రాంతం కోల్బెల్ట్లో మళ్ళీ ఇదవుతుంది, రేపు ఎంపీగా ఆయన ఇది చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని అడ్డుకోవడానికి ఇవాళ బాల్క సుమను ఆయన మనిషి ద్వారా, మీకు కావాలంటే ఇది సిబిఐ ఎంక్వైరీ జరిపిస్తే క్లియర్గా తెలుస్తుంది, ఆయన మనిషి జగిత్యాల మనిషి
శంకర్
సంబంధించినటువంటి శంకర్ అనే అతను ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్, ఈయన చదివాడు.
శంకర్ జగించి
ఈయన పోయి ఈ సతీష్ కుమార్తో సంతకం పెట్టించుకొని తీసుకుపోయేసాడు. సతీష్ కుమార్కి వాస్తవంగా ఇప్పుడు వాళ్ళ బ్రదరు చింటూ అనేటువంటి వారు తెలిసిన విషయం ఏంటంటే అసలు ఈయన కోర్టుకు పోలేదు, అడ్వకేట్ దగ్గరికి పోలేదు, సంతకం పెట్టించుకొని పోయినాడు శంకర్ జగిత్యాల అతను ఉస్మానియా యూనివర్సిటీ బాల్క సుమన్కి దగ్గర మనిషి.
తెల్లగా వైట్ పేపర్ తెల్లగా
తెల్లగా మీద సంతకం పెట్టించుకుని తీసుకుపోయి కోర్టులో కేసేసి ఆ సతీష్ కుమార్ పేరు మీద అడ్రస్ పెట్టేసి ఇదంతా నాటకం చేసి ఇప్పటివరకు చేశారు. ఇదంతా ఆపారు. అంటే ఇద్దరు ఎంపీలు కొట్లాడుకునే దానికి వాళ్ళ రేపు పెద్దపల్లి నియోజకవర్గం ఎవరిదని చూసుకోవడానికి అది చేసుకోవడానికి ఇవాళ సింగరేణి కార్మిక వర్గాన్ని చేసి జరిగిన దాన్ని ఇప్పుడు మనం ఎవరు ఇది చేయలేము. ఇప్పుడు జరగాల్సిందన్నా టీబీజీకేఎస్కి చిత్తశుద్ధి ఉంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే సుప్రీంకోర్టుకు పోవడం కాదు, వాళ్ళ సర్క్యులర్ని సరి చేసుకొని అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళందరూ పెట్టుకుంటే మెడికల్ అన్ఫిట్ చేసేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే పద్ధతి చేస్తే అది సక్సెస్ అయింది. లేదు ఇట్లా చేయడానికి కనుక సింగరేణి మేనేజ్మెంట్ సిద్ధం లేకపోతే, వాళ్ళ టీఆర్ఎస్ చెప్తే, టీబీజీకేఎస్ వాళ్ళు చెప్తే కూడా వినకపోవచ్చు సింగరేణి మేనేజ్మెంట్, మనకు కూడా అనుకుందాం. ఉన్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే అన్ని కార్మిక సంఘాలతోటి ఒక సమ్మె నోటీస్ ఇచ్చి మనం కనుక అందరం నిరవధిక సమ్మెలోకి పోతే హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు కాదు, ఎవడేం చేయలేడు. గతంలో కూడా మీరు కూడా చూశారు, ఆర్టీసీ స్ట్రైక్ అప్పుడు కానీ ఎన్జిఓ ఏ రోజు స్ట్రైక్ చేసినప్పుడు కూడా కోర్టులు కొన్ని తీర్పులు ఇస్తుంటాయి. స్ట్రైక్ సక్సెస్ అయిందనుకోండి, ఆ తీర్పులన్నీ పక్కకు పోతే గవర్నమెంట్ పిలుస్తుంది, మాట్లాడుతుంది, అగ్రిమెంట్ చేసేస్తారు. సమ్మె సక్సెస్ కాలేదనుకోండి, ఇక తీర్పు ప్రకారం మేమేం చేయలేం, దాన్ని.